ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల డిసెంబర్ 8వ తేదీ సోమవారం రోజు సంకటహర చతుర్థి వచ్చింది. ఈరోజు గణపతిని పూజించి చిన్న ముడుపు కడితే ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. 7 శనివారాల వ్రతానికి ఎంత శక్తి ఉందో సంకటహర చతుర్థికి కూడా అంతే శక్తి ఉంటుంది. ఈ ఒక్క పూజ మీ జీవితాన్నే మార్చేస్తుంది. సంకటహర చతుర్థి పూజా విధానం, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకు లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ 8వ తేదీ సోమవారం రోజు సంకటహర చతుర్థి ఏర్పడుతుంది. ఈ రోజున గణపతిని పూజించి భక్తితో ఈ వ్రతాన్ని ఆచరిస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. సోమవారం రోజు ప్రతి ఒక్కరూ గణపతిని పూజించి ముడుపు కట్టండి. స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా అందంగా అలంకరించుకొని ఉండాలి. గణపతి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. గణపతి పూజకు మందారం పూలు లేదా ఎరుపు రంగు పుష్పాలు మరియు గరికను సిద్ధం చేసుకోండి. అలాగే అక్షింతలు, కలసము, తాంబూలాన్ని సిద్ధం చేసుకోండి. పూజలో ముడుపు కట్టడానికి పసుపు రంగు రవిక వస్త్రం లేదా ఎరుపు రంగు వస్త్రాన్ని సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు ముందుగా మీ పూజ గదిలో ముగ్గు వేసి గణపతి పూజను ప్రారంభించండి. మీ ఇంట్లో గణపతి చిత్రపటం లేకపోతే పసుపుతో గణపతిని తయారు చేసి పూజించవచ్చు. ఎరుపు రంగు పువ్వులు అంటే గణపతికి చాలా ఇష్టం కాబట్టి గణపతి చిత్రపటాన్ని మందారం పూలతో అందంగా అలంకరించుకోండి. మందారం పూలు అందుబాటులో లేకపోతే ఎరుపు రంగు గులాబీ పూలతో గణపతిని పూజించవచ్చు. గణపతి పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక ఖచ్చితంగా ఉండాలి. వినాయకునికి గరికమాల సమర్పించి అక్షింతలు వేసి కలసంపై కొబ్బరికాయ పెట్టి గణపతి పటానికి కుడివైపున కలసం ప్రతిష్ఠించుకోండి. కలసం పెట్టలేని వారు రాగి చెంబులో నీళ్లు పోసి పూజలో పెట్టుకోవచ్చు. గణపతికి నమస్కారం చేసి తాంబూలం సమర్పించాలి. గణపతిని అలంకరించుకొని గణపతి ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ రోజున పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. మట్టి ప్రమిదలో దీపారాధన చేయండి. ముందుగా దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఈ విధంగా 2 దీపాలు వెలిగించి దీపానికి 2 పుష్పాలు మరియు అక్షింతలు సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోండి. గణపతి పూజలో నైవేద్యంగా అరటిపండ్లు మరియు 21 ఉండ్రాళ్ళు నివేదించాలి. విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతుంటే 21 జిల్లేడి ఆకులు శుభ్రంగా కడిగి గంధం బొట్లు పెట్టి మధ్యలో గణపతి చిత్రపటాన్ని పూజిస్తే ఏమీ లేని స్థాయి నుంచి గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ సంకటహర చతుర్థి పూజ అతి ముఖ్యమైనది కాబట్టి స్వామివారి ముడుపు ఎలా కట్టాలంటే ఎర్రటి వస్త్రాన్ని కానీ పసుపు రంగు వస్త్రాన్ని కానీ తీసుకొని వస్త్రానికి నాలుగు వైపులా పసుపు రాసి కుంకుమ పెట్టుకోండి. ఈ వస్త్రంలో 3 గుప్పిళ్ల బియ్యం, తమలపాకులు, ఎండు ఖర్జూరాలు, అలాగే 11 రూపాయలు దక్షిణగా వేసి 3 ముళ్ళు వేస్తూ ముడుపు కట్టండి. ఈ ముడుపు కట్టేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికను గణపతికి చెప్పుకొని ముడుపు కట్టండి. స్వామివారికి ముడుపు కట్టి గణపతి ఎదురుగా పెట్టి నమస్కారం చేసుకుని ఈ మంత్రాన్ని 108 సార్లు కానీ 21 సార్లు కానీ జపించండి. చివరిగా గణపతికి హారతి ఇచ్చి కోరికలన్నీ నెరవేరాలని మరొకసారి గణపతికి నమస్కారం చేసుకొని సంకటహర చతుర్థి వ్రతకథను చదివి 3 సార్లు ప్రదక్షిణలు చేసి మీ తలపైన అక్షింతలు వేసుకొని మీ పూజను ముగించుకోండి. మీకు వీలు కుదిరితే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి 3 ప్రదక్షిణలు చేసి గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఉదయాన్నే ఇంట్లో గణపతిని పూజించి ఉపవాసం ఉండాలి. పాలు పండ్లు స్వీకరించవచ్చు. సాయంత్రం 5 దాటిన తర్వాత స్త్రీలు మళ్ళా తలస్నానం చేసి ఉదయం కట్టిన ముడుపుకు మీ పూజ గదిలో ఒక దీపం వెలిగించి ముడుపుకు నమస్కారం చేసి ముడుపును ఇప్పతీసి అందులో ఉన్న బియ్యంతో పాయసాన్ని తయారు చేసి గణపతికి నివేదించి నమస్కారం చేసుకోండి. అలాగే ముడుపులో ఉన్న తమలపాకులు, వక్కలు మరియు ఎండు ఖర్జూరాలు తీసి ప్రసాదంగా స్వీకరించండి. ముడుపులో ఉన్న దక్షిణను మీ బీరువాలో పెట్టుకోండి. ఈ విధంగా సాయంత్రం ఇంట్లో పూజ చేసుకుని ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా చంద్ర దర్శనం చేసుకోవాలి. మీ మనసులో ఉన్న కోరికలు చంద్రునికి చెప్పుకుంటూ చంద్రుడికి నమస్కారం చేసుకోండి. అలాగే విపరీతమైనటువంటి అదృష్టం, ఐశ్వర్యం అనేది కలిగిస్తుంది. అలాగే చంద్రదర్శనం పూర్తయిన తర్వాత మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఈ సంకటహర చతుర్థి రోజు చిన్న చిన్న పరిహారాలు పాటించి శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. అయితే మనసులో చాలామంది విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు మీ పూజ గదిలో ఉన్నటువంటి గణపతికి యాలకుల మాలను వేసి నమస్కారం చేసుకోండి. ఈ యాలకుల మాలను గణపతి పటానికి వేసి నమస్కారం చేసుకుంటే మీ అప్పుల బాధలన్నీ కూడా వెంటనే తీరిపోయి డబ్బు బాగా కలిసి వస్తుంది. ఈ విధంగా ఈ సంకటహర చతుర్థి రోజు చాలా సులభంగా ఎంతో శక్తివంతమైనటువంటి ఈ వ్రతాన్ని ఆచరించి గణపతి అనుగ్రహాన్ని సులభంగా పొందొచ్చు. ఈ వ్రతాన్ని చేసే ఆడవారు చాలా నిష్టగా ఉండాలి. పగటిపూట నిద్రపోకూడదు. దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి. మీ ఇంటి గుమ్మం బయట కుంకుమతో స్వస్తి గుర్తు వేసుకోండి. మీ ఇంటికున్న నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి. అయితే కొన్ని కారణాల వల్ల మనలో చాలామందికి ఈ వ్రతాన్ని చేయడం కుదరకపోవచ్చు. ఈ వ్రతాన్ని చేయలేని వారు మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతి గుడిలో 11 ప్రదక్షిణలు చేసి చిన్న దీపం వెలిగించి అరటి పండ్లు సమర్పించండి. ఉద్యోగ వ్యాపారాల్లో ఇబ్బందులు పడేవారు ఎంత కష్టపడినా ఆశించని ఫలితాలు అందకపోతే గరికను పసుపు నీటిలో ముంచి ఆ గరికను గణపతికి సమర్పించండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. ఈ రోజున బ్రాహ్మణులకు పెసలు దానం చేస్తే మంచి విద్యాబుద్ధులు కలిగి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కలుగుతుంది. కాబట్టి ప్రతి నెలలో ఈ వ్రతాన్ని ఆచరించే వారికి సకల శుభాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.